నమస్తే, welcome to my YouTube channel Jaanukethavath. ఈరోజు మా ఇంట్లో సేవాలాల్ పూజ ఉంది. అందుకోసం అని చెప్పేసి నేనైతే అందరికన్నా ఫస్ట్ రెడీ అయిపోయాను. కొత్త ఇంట్లో వచ్చినప్పుడు ఫస్ట్ మేము చేయాల్సింది సేవాలాల్ మహారాజ్ పూజ అండ్ మేరమ్మ యాడి యొక్క భోగ్. అవన్నీ పూజలు మీరు ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నారు. ఈ వీడియో ఫుల్ అయితే మా ట్రెడిషన్లో ఉండబోతుంది, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే పూజలు ఇలా అవుతాయి, ఓహో కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు పూజలు ఇలా చేయాలా అనేది కూడా చాలామందికి ఐడియా లేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో మన గురించి మనం తెలుసుకోవాలి, మన ట్రెడిషన్ గురించి తెలుసుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో మేమైతే ఈరోజు ఈ ఇంట్లో వచ్చినప్పుడు ఈ పూజ అయితే చేపించుకుంటున్నాం. సో ఈ ఫుల్ వీడియో మీకోసం యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, చూడండి. పొద్దున్న నుంచి ఇంట్లోకి వచ్చి దేవుడికి దండం పెట్టుకొని పాలు పొంగిచ్చేసి ఇప్పుడైతే నెక్స్ట్ ఇలా రెడీ అయిపోయాం మేము సేవాలాల్ పూజకి. ఫస్ట్ ఇంట్లో వచ్చాం కాబట్టి మా ట్రెడిషన్ ప్రకారం సేవాలాల్ మేరమ్మ యాడి యొక్క భోగ్ అనేది పెట్టాలన్నమాట. సో అదేంటి, ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. మేమందరం అయితే పూజ కోసం అని చెప్పేసి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. ఇంకా కావాల్సిన సామాన్లు అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాము. ఈరోజు ఇక్కడ హోమం చేస్తాము సేవాలాల్ది, అందుకోసం అని చెప్పి హోమం ట్రే అండ్ మేరమ్మ యాడి అని అనగానే ఫస్ట్ మాకు గుర్తొచ్చేది వేప చెట్టు, వేప ఆకులు. వేప ఆకులు లేకుండా మేరమ్మ యాడి పూజ అనేది అవ్వదు. ఎంత పూజలో బిజీ ఉన్నా ఇంకా రమ్మి ఫ్యాన్ ఫిట్ చేస్తూ కూర్చున్నాడు. ఇంకా చాలా అవసరం కాబట్టి ఈ సమ్మర్లో. ఇంకా ఇవన్నీ కూడా పూజకి కావాల్సిన సామాన్లు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాడు కదా మా పాండు అన్నయ్య, ఈరోజు ఆయననే మనకి పూజ చేస్తున్నాడు మా ఇంట్లో. సేవాలాల్ మహారాజ్ జీ ఫోటో, కాశీనాథ్ నాయక్ ఫోటో, మా నానమ్మ, తాతయ్య, మా డాడీ ఫొటోస్కి అయితే ఫస్ట్ దండ పెట్టేసి ఇంకా పూజ కోసం అన్నీ అయితే మేము ఇక్కడ రెడీ చేస్తున్నాము. ఆద్వి అండ్ మా అత్తమ్మ నన్ను కాదు మా దాదిని చూపించు అని చెప్పి నాకు చెప్తుందనమాట. ఇంకా ఆమె వేసుకోవాల్సిన చున్నీ కూడా మా అత్తమ్మకి ఇచ్చేసి అలా వేసేసింది. ఇంకా మా మమ్మీ మా అత్తమ్మతో కూర్చొని మంచిగా ఆడుకుంటుంది. ట్రెడిషనల్ వేర్లో అసలు ఆద్వి చాలా బాగుంటుంది. ఇంకా సునీత అండ్ మా వదిన మా అన్నయ్యకి హెల్ప్ చేస్తూ పూజ సామాన్లు అన్నీ ఏమేమి కావాలో రెడీ చేస్తున్నారు కూర్చొని. ఈ పూజలో మెయిన్గా యూస్ చేసేది ఫ్లవర్సే అనమాట. సో చాలా ఫ్లవర్సే పడతాయి. అండ్ ఈ కుండలు కూడా ఎందుకున్నాయి ఇక్కడ అనేది మీకు నెక్స్ట్ తెలుస్తుంది ఈ వీడియోలో. ఈ పూజలో సేవాలాల్ ఫోటోతో పాటు రాగి చెంబు, వేప ఆకులు కూడా చాలా ఇంపార్టెంట్. పూజకి అవసరమయ్యే సామాన్లు అనమాట ఇవన్నీ కూడా. ఇంకా ఫస్టే అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాము, సో that పూజలో గుర్తొచ్చి అక్కడ ఇక్కడ తిరగకుండా ఉంటామని చెప్పి. ఇక్కడ సేవాలాల్ మహారాజ్ జీ ఫోటో పక్కన మీరు చూస్తున్నది నాయక్ కాశీనాథ్. మర్చిపోతున్న బంజారా ట్రెడిషన్ని మళ్ళీ వెలుగులోకి తేవాలి అని ఫస్ట్ స్టార్ట్ చేసిన పర్సన్ నాయక్ కాశీనాథ్. రమేష్ అచ్చు రెడీ వెంటికి రాజా. జై సేవాలాల్.
ఇక్కడ మీరు చూడండి, ఒక పెద్ద మనిషి అయితే మంచిగా పనిచేసేస్తుంది వాళ్ళ మమ్మీకి రెస్ట్ ఇచ్చేసి. ఎవరో కాదు, మా పాండు అన్నయ్య రేణు వదిన వాళ్ళ కూతురు చిన్నారి. మా అద్వి అండ్ చిన్నారి కలిసారంటే ఇంకా అల్లరే. ఇంకా అద్వితో ఆడకుండా వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేయడానికైతే ఇక్కడ కూర్చుంది. పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని అంత డెకరేషన్ కంప్లీట్ చేయడానికైతే మాకు చాలానే టైం పట్టింది. యాక్చువల్లీ ఈవినింగే స్టార్ట్ చేయాలనుకున్నది నైట్ స్టార్ట్ అయింది మా ప్రోగ్రామ్. ఇక్కడ మా అన్నయ్య అండ్ వదిన వాళ్ళ చేతులతో జై సేవాలాల్ అని రాసి మా ఇంట్లో పూజనైతే స్టార్ట్ చేశారు. ఇంకా ఈ వీడియో చూస్తున్న బంజారాస్ అందరూ కూడా ఒక్కసారి మనసులో జై సేవాలాల్ అని తలుచుకొని కామెంట్ కూడా చేయండి. ఇంట్లో ఏదైనా పూజ అవుతుంది లేదా శుభకార్యం అవుతుంది అని అనగానే ఆడవాళ్ళందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది పసుపు కుంకుమ. ఇంకా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళం అందరం కూడా కాళ్ళకి పసుపు పెట్టుకొని ఒకరికి ఒకరు కుంకుమ ఇచ్చుకొని ఈరోజు మా పూజనైతే స్టార్ట్ చేసాము. ఇంకా ఇక్కడ జరగబోయే పూజని నేనైతే ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఒక వైట్ క్లాత్ని ఆ ఫొటోస్ ముందు పెట్టేసి దానిపైన బియ్యం పోసుకొని 7 తమలపాకులను అయితే దాని ముందు పెట్టుకోవాలన్నమాట. ఈ తమలపాకులకి మీనింగ్ వచ్చేసి మా బంజారాస్లో మేము నమ్మేది సాత్ భవానీస్ అంటే ఏడుగురు అమ్మవార్లు అన్నమాట. సో ఆ ఏడుగురు అమ్మవార్లని ఇక్కడ తెచ్చి కూర్చోపెట్టాము అని చెప్పి దానికి మీనింగ్. ఇంకా దానికి చుట్టూ కూడా ఫ్లవర్స్తో డెకరేషన్ అన్నమాట. ఆ తమలపాకులతో పాటు కుడుకలు, ఖర్జూర, పోకలు, ఒక 1 రూపీ కాయిన్, ఇంకా దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ 7 టైప్స్గా పెడతామన్నమాట. ఈరోజు ఈ పూజలో హోమం కూడా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఈ హోమం ట్రే కూడా తీసుకొచ్చాము. దీన్ని నీట్గా ఫస్ట్ క్లీన్ చేసుకొని మొత్తం పసుపు రుద్దుకొని కుంకుమ బొట్లతో అయితే డెకరేట్ చేసుకున్నాము. అసలు చెప్పాలంటే ఇంట్లో హోమం చేస్తున్నామని అంటే ఇటుకల్ని తీసుకొచ్చి చేయడమే కరెక్ట్ పద్ధతి. కాకపోతే మాకు ఈరోజు అనుకూలంగా లేదు కాబట్టి మేమైతే ట్రే తీసుకొచ్చి ఈరోజు హోమంని అయితే కంప్లీట్ చేసాము. ఇంకా మా రమేష్ నేను ఏదైనా పని చేస్తున్నాడని అంటే ఇంకా వీడియో తీసే బాధ్యత రమేష్కి ఇస్తాను కాబట్టి ఇంకా రమేష్ హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ కొన్ని బిట్స్ ఇలా తీయడానికి. నేను కష్టపడుతుంటే చూడలేని మా ఆద్వి నేను కూడా బొట్లు పెడతాను, పూజ చేసేదానికైతే ఫస్ట్ ఉంటుంది కదా ఆద్వి ఎప్పటి నుంచో. సో ఇంకా మంచిగా వచ్చి నాతో పాటు కూర్చొని బొట్లు పెట్టేసింది హోమం ట్రేకి. ఇంకా పూజ కంప్లీట్ అవ్వాలి, ఆద్వి సతాయించకుంటే చాలు, హెల్ప్ చేస్తే చాలు అన్నట్టు ఇంకా నేను ఆద్వి కలిసి మంచిగా బొట్లు పెట్టేశాం. పూజలో ఫ్లవర్సే మెయిన్ అని చెప్పాను కదా, చాలా ఫ్లవర్సే కావాలని చెప్పేసి ఈ ఫ్లవర్స్తోనే మేమైతే పూజకి సంబంధించినవన్నీ కూడా చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ రౌండ్గా పెట్టింది మేము గ్లోబ్ లాగా, అండ్ దాన్ని ఇప్పుడు మనము 4 సైడ్స్ లాగా డివైడ్ చేస్తామన్నమాట. Like north, east, west, south అని చెప్పేసి.
ఈ ముగ్గు లేదా ఈ డిజైన్ అనేది మేం చేసే ప్రతి పూజలో కూడా వేస్తాము. బై యూజింగ్ ఏదన్నా బియ్యపు పిండి లేదా లేకపోతే జొన్న పిండి, లేకపోతే ఇలా ఫ్లవర్స్ తోటి దేనితోటైనా సరే ఫోర్ డైరెక్షన్స్ని అయితే ఖచ్చితంగా పెడతాము. ఇంకా నేను విజేష్ కూడా కలిసి డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అందించాము. ఈరోజు ఈ పూజ కోసం అని చెప్పేసి మా అన్నయ్య, మా తమ్ముడు and Vijesh same same dresses అయితే వేసుకున్నారు. ఇక్కడ మీరు చెప్పొచ్చు పూజ కోసం అని చెప్పేసి ఫ్లవర్స్ అయితే బాగా తుంచేస్తున్నారు అని చెప్పేసి. కాకపోతే ఇవన్నీ కూడా డెకరేషన్ కోసము, పూజ కోసం యూజ్ చేసేది కాదు. పూజ కోసం ఏదైతే యూజ్ చేసామో మేము అవన్నీ డైరెక్ట్ ఫ్లవర్స్నే యూజ్ చేసాము. ఇంట్లో ఏమైనా పూజలు ఉన్నప్పుడు ఆడవాళ్ళం అయితే ఇంకా ఎలానో రెడీ అవుతాము, కానీ ఇంట్లో ఉన్న అబ్బాయిలు కూడా సపోర్ట్ చేస్తే ఆ లుక్కే వేరేలాగా ఉంటుంది అసలు. ఇందాకటి కన్నా ఇప్పుడు క్లారిటీగా ఉంది కదా, అదొక గ్లోబ్ లాగా అండ్ ఫోర్ డైరెక్షన్స్ లాగా. మెయిన్గా మేము చేసే పూజలు అన్నిటికీ కూడా నేచర్తో చాలా మంచి రిలేషన్ అనేది ఉంటుంది. లైక్ చెట్లని పూజించడం కానీ, లేదా ఆవులని పూజించడం కానీ, లేకపోతే ఇలా ఫ్లవర్స్ని పూజించడం కానీ, చాలా వరకు మేము చేసే పూజలలో అయితే నేచర్కి రిలేటెడ్ అయినవి చాలానే ఉంటాయి. సో ఇక్కడితో ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా రెడీ అయిపోయింది అండ్ డెకరేషన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ బయటికి వెళ్ళేసి ఇంకా పూజ స్టార్ట్ చేయడమే. సో ఇంకా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా ఒకసారి జై సేవాలాల్ అని చెప్పేసి రాసేసి ఈరోజు మా పూజనైతే మళ్ళీ ఇంకొకసారి స్టార్ట్ చేసాం మేము ఇక్కడ. ఇంతకుముందు ఈ వీడియోలో మనం చూసాం కదా, రెండు కుండలని పసుపు రుద్దేసి కుంకుమలతో రెడీ చేసి పెట్టుకున్నాము. అవి ఇప్పుడు తెచ్చేసి అయితే ఇక్కడ బయట పెట్టేయాలి. అండ్ ఇక్కడ నేను అండ్ విజేష్ ఒకరికి ఒకరము చేతికి కంకణాలు అయితే కట్టుకుంటున్నాము ఫస్ట్ ఆ కుండలని ఇంట్లోకి తీసుకువెళ్ళేదానికన్నా ముందు. అండ్ ఆ కుండలలో ఒక కుండలోనేమో వాటర్ ఉంటుంది, ఇంకొక కుండలోనేమో బియ్యం ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఈ పూజలో మీ అందరూ చూసేది సేవాలాల్ మహారాజ్జీ ఫోటో అండ్ ఆయనకు సంబంధించిన white colour flag. White colour flag లేకుండా అయితే సేవాలాల్ మహారాజ్జీ పూజనే జరగదు. సో ప్రతిసారి ఇంట్లో పూజించినా కూడా ఖచ్చితంగా వైట్ కలర్ ఫ్లాగ్ అనేది పెట్టే పూజ చేయాలి. సో ఇంకా ఈ పూజకి రిలేటెడ్గా ఉంటుంది అని చెప్పి ఇంకా మా ఇంట్లో ఉన్న బాయ్స్ అందరూ కూడా ఈ పూజకి వైట్ షేడ్ క్రీమ్ కలర్లోనే డ్రెస్ వేసుకున్నారు. అది కూడా ట్రెడిషనల్ వేర్. అసలు అందరూ ఉన్న ఫోటో నేను ఇక్కడ ఒక ట్యాగ్ చేస్తాను చూడండి, సూపర్గా ఉంది. ఈ పూజ మొత్తం కూడా మా లాంగ్వేజ్లో జరిగింది కాబట్టి నేను ఇక్కడ మీ అందరి కోసం అర్థం అవ్వడానికి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది తెలుగులో. కుండలను తీసుకొని ఇంట్లో వెళ్ళేదానికన్నా ముందైతే కుండలు తీసుకొచ్చే వాళ్ళ కాళ్ళని కడిగి లోపలికి పిలవాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ సునీత వాటర్ తీసుకొచ్చి మా కాళ్ళపైన అయితే వాటర్ పోసి కడిగింది. దాని తర్వాత ఇంకా బొట్లు తీసుకొని మెయిన్ గడపకి బొట్లను పెట్టి తర్వాతే ఇంట్లోకి మేమైతే అడుగు పెట్టాము. బొట్లు పెట్టేసిన తర్వాత గడప దగ్గర అయితే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కొబ్బరికాయతో దిష్టి తీసేసి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాతే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
బొట్లు పెట్టడం అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకొని గడప చుట్టూ తిప్పేసి అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా అందరం కలిసి ఇంట్లోకి అయితే అడుగు పెట్టాలి.
बोलो सेवालाल महाराज की जय। बोलो, बोलो नायक भिया की।
ఇంకా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కొబ్బరికాయ ఎలా కొట్టామో అలానే ఇంట్లో ఉన్న ప్రతి గడప దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టేసి దాంట్లో పసుపు కుంకుమ అనేది వెయ్యాలి. ఇంకా నేను విజేష్ తీసుకొచ్చిన కుండలను అయితే ఇక్కడ బియ్యం దగ్గర పెట్టేసి దానికి ముందు ఉన్న దీపాన్ని అయితే వెలిగించాలి. ఇంకా ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత ఇంకా ఫస్ట్ దీపం అన్నట్టు అనమాట. ఇంకా ఈ కుండల ముందు ఫస్ట్ దీపాన్ని అయితే ఇక్కడ నేను విజేష్ వెలిగిస్తున్నాము. ఇక్కడ దీపం వెలిగించి నెక్స్ట్ ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ అయ్యేదానికన్నా ముందు ఇంక ఇంట్లో ఉన్న ప్రతి గడప దగ్గర కూడా ఇలా కొబ్బరికాయ కొట్టేసి దానిపైన కుంకుమ పసుపు అయితే వేసుకుంటూ వచ్చాడు రమ్మి అండ్ రాఖీ. ఇంకా అది ప్రతిసారి నేనే ఫస్ట్ ఎంట్రీ అన్నట్టుగా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వస్తూ ఉండింది. పొద్దున్నుంచి లోపలికి బయటికి తిరిగి తిరిగి బాగా అలవాటైపోయింది మా ఆద్వికి.
सती भवानी की
జై. ఇంకా దీపం పెట్టడం అయిపోయింది. అన్ని డోర్స్ దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టేసుకున్న తర్వాత అందరం నించొని ఏడుగురు అమ్మవార్లు సాత్ భవానీ అని చెప్పాను కదా, వాళ్ళందరికీ కూడా తలుచుకొని ఒకసారి నమస్కారం పెట్టుకొని కలశంని తీసుకొని ఐదుగురం కలిసి ఇందాక డైరెక్షన్స్ లాగా పెట్టుకున్నాం కదా ఫ్లవర్లో, దాని మధ్యలో అయితే పెడతాం ఇప్పుడు.
बोलो सेवालाल महाराज की जय। पाँच एक जाओ, एक फोटो काढ सको, राइट। अब वो कलशेमा मध्य से चौकेमा मेरा याडीने चौकेमा बेसताणी सेवा भाया भरोसो र तारो राजलाई केको चांदा सूर्यने आसमानेमा रखाड़ेवाळा याडी। अति मुई फूल बदलाना है। राइट। राइट, हाँ, राइट, सही तो, राइट। बोलो की। अब सेट करना। अभी, अभी। हाँ?
మెయిన్ పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్‌లో అయితే మేము హోమం స్టార్ట్ చేసాము. దీనికోసం అని చెప్పేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ కూర్చున్నాము హోమంకి. హోమంలో కూర్చొని ఎంతసేపైనా ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఎలా ఉంటామో కదా అసలు. యాక్చువల్లీ చూస్తుంటేనేమో చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ చేసేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఆ వేడికి అయినా సరే తట్టుకొని కూర్చుంటాము. అదేనేమో దేవుళ్ళందరూ ఇక్కడే ఉన్నారు అని అనడానికి ప్రూఫ్స్. ఇంటికొచ్చిన వాళ్ళందరూ కూడా "అమ్మో, చాలా వేడిగా ఉంది, చాలా పొగలు వచ్చేస్తున్నాయి" అని ఫీల్ అయ్యారు. కానీ పూజలో కూర్చున్న మాకు మాత్రం అసలు పొగ కానీ వేడి కానీ అంతగా ఏం అనిపించలేదు. ఆ పూజ చేస్తున్నంతసేపు కూడా మా అన్నయ్య చెప్తున్న మాటలన్నీ వింటూ, ఆ స్టోరీస్ అన్నీ కూడా వింటూ పూజలో అయితే మంచిగా కూర్చున్నాము మేమందరం కూడా.
सदा सेवालाल मेरामा याडीने साथ लेताणी गोर जातेने आंग बढ़ायो बापू तोने सदा सदा। धरतीरो आसमानेती आरती बापू तोने।
ఇంకా ఈరోజు మేము చేయాల్సిన పూజలు, హోమాలు అన్నీ కూడా హ్యాపీగా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఫైనల్లీ మేమందరం ఒకరికి ఒకరు స్వీట్స్ తినిపించుకున్నాము. ఇక్కడ మా ఆదమ్మ చూడండి, అస్సలు స్వీట్ తినదు, ఎప్పుడూ తినదు, ఇప్పుడనే కాదు. ఇంకా నేను, విజేష్, మా అన్నయ్య వాళ్ళు అందరం కూడా ఒకరికి ఒకరు స్వీట్స్ తినిపించుకొని చాలా హ్యాపీగా ఉన్నాము మేము ఈరోజు ఈ ఇంట్లో పూజ చేసిన తర్వాత. కొన్ని కొన్ని మూమెంట్స్ అయితే అస్సలు మర్చిపోలేము. అసలు ఫొటోస్, వీడియోస్ అనేది కాకుండా మన కళ్ళల్లో, మన మెమరీస్‌లో, మన బ్రెయిన్‌లో అయితే అలా ఫిక్స్ అయిపోయి ఉంటాయి. అలాంటి ఒక మెమరీ ఉంది మా ఇంట్లో అని అంటే ఇదొక మూమెంట్ అని మేమైతే ఫీల్ అయ్యాము.
కంగ్రాచులేషన్, నూతన గృహ ప్రవేశం.
Thank you.
గృహ घरभरणी.
చాలా చాలా హ్యాపీ ఫేసెస్. ఇంట్లో వాళ్ళం అందరం కూడా నవ్వుకుంటూ, సరదాగా అలా మాట్లాడుకుంటూ, ఎన్నో విషయాలను షేర్ చేసుకుంటూ చాలా బాగా గడిపాము ఆ రోజంతా మేము. ఇంక ఇక్కడ అందరూ కూడా హ్యాపీగా నాకు, విజేష్‌కి స్వీట్స్ తినిపించారు అండ్ మా ఆశీర్వాదాలు కూడా తీసుకున్నారు. నార్మల్ డేస్‌లో అయితే వద్దు, ఎందుకు అని చెప్పొచ్చు. కానీ ఇలాంటి డేస్‌లో మాత్రం ఆశీర్వాదాలు తీసుకోవాలి, ఆశీర్వాదాలు అనేది ఇవ్వాలి. అదే కరెక్ట్. ఎందుకనంటే ఈరోజు ఈ ఇంట్లో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, అంతమందికి మనమైతే పూజ చేసుకున్నాము. వాళ్ళందరూ చూస్తున్నప్పుడు మనం ఏదైతే దీవిస్తామో అది జరుగుతుంది అని నమ్మి మేమైతే మా ఆశీర్వాదాలని తీసుకున్నాము. ఫస్ట్ దానికన్నా ముందు మా ఇంట్లో పెద్ద మా అత్తమ్మ, ఇంకా ఆమె ఆశీర్వాదాలు, ఒక్కసారి రాఖీ సునీత అండ్ తర్వాత నేను, మా అత్తమ్మ ఆశీర్వాదాలు నాకు లేకపోతే ఎలాగా అని చెప్పేసి నేను కూడా వెళ్ళేసి అయితే మంచిగా ఆమె ఆశీర్వాదాలు తీసుకున్నాను ఇక్కడ. అండ్ ఆశీర్వాదం కన్నా most important, my favourite, మా అత్తమ్మకి హగ్ చేసుకున్నాను.
అసలు ఆమె లేకపోతే మేము లేము. అండ్ మా మమ్మీ అప్పటి నుంచి మిస్ అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు వచ్చేసింది లోపలికి అయితే. ఇంకా ఆమె ఆశీర్వాదాలు కూడా మంచిగా మా ఇంట్లో వాళ్ళం అందరం కలిసి తీసుకున్నాము. అప్పటి నుంచి ఇంకా ఫోన్ పట్టుకొని బిజీగా ఉన్న రమ్మికి చాలు ఫోన్, ఇంకా నాకు ఇచ్చేసేయ్, నేను తీసుకొని రమ్మిని అయితే పంపాను ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా ఆశీర్వాదాలు తీసుకోమని చెప్పేసి. ఈరోజు ఈ ఇంట్లో ఈ పూజ జరగడానికి మెయిన్ రీజన్ అయితే మా తమ్ముడే. ఎందుకనంటే అసలు వాడు లేకపోతే ఈ పూజ ఇలా జరిగేదే కాదు. అది ఎందుకు ఇలా చెప్తున్నాడో రమ్మికి తెలుసు అండ్ నాకు తెలుసు. అండ్ అప్పటి నుంచి అందరూ వెయిట్ చేస్తున్న పీపుల్ ఇప్పుడు మనకి ఎంట్రీ ఇచ్చేసారు, పూజ అండ్ కుమార్. హలో, జై సేవాలాల్. ఫైనలీ మా పూజ కూడా యాడ్ అయిపోయింది. జై సేవాలాల్. నానా, నానా, నానా దికాల్, నానా, నానా, हाँ, నానా, తాత, తాత, हाँ, తాత, దాది, దాది, हाँ, उदे दादी। जीजू कर, हाय कर, हाय।
हाय చెప్పు.
हाय, हाय।